Welcome to my channel పూలవనం మనోహరం. రాధా మనోహరం పూలతో అందమైన పూదండ కట్టి చిన్ని కృష్ణునికి అలంకరించాము.
పెట్టి నెమ్మదిగా కిందకి ఇట్లా ఫోన్ చేసి ఈ టూ ఫ్లవర్స్ మధ్య నుంచి దీన్ని తీసుకోవాలి.
మరి మీరందరూ కూడా ఎంతో సులువైన ఈ పూమాలను అల్లడం నేర్చుకోండి. మా ఫ్రెండ్ వాణి గారు ఈ మాలలు అల్లడంలో నెంబర్ వన్. చూసారా ఎలా కడుతున్నారో? ఇంకా అనేక రకాల మాలలు అల్లడం చూపిస్తాం.
టూ ఫ్లవర్స్ సైడ్కి ఇలా
Friends, please subscribe my channel, like, share and comment.
మరలా ఇంకో పువ్వు తీసుకొని మరలా కిందకి చేసి మళ్ళీ నెక్స్ట్ టూ ఫ్లవర్స్ మధ్య నుంచి దాన్ని తీయాలి. స్లోగా
ఇలా ఎంతో సులభంగా మాలలు తయారు చేసుకోవచ్చు.
అందంగా ఉంటుంది. దారం అవసరం లేదు.
దారం అవసరం లేకుండా మాల తయారు చేసుకోవచ్చు.
ఫంక్షన్స్ అప్పుడు, పండగలకు అవి చేసుకుని వేసుకుంటే వెరైటీగా.
చూపించండి ఒకసారి మాల. రెడ్ మొగ్గలతో ఎంత అందమైన మాల తయారైందో. చిన్ని కన్నయ్యకు ఆ మాలతో అలంకరించి ఎంత ఆనందపడుతున్నామో తెలుసా మీకు? చిన్ని చిన్ని మొగ్గలు, చిన్న గ్రీనిష్ కలర్తో ఆ మాల చూస్తుంటే ఎంత ముద్దొస్తుంది, అవునా ఫ్రెండ్స్? అంగో ఆ చిన్ని కన్నయ్యకి.